ఓం నమో వెంకటేశాయ. Welcome to Bangaram logics YouTube channel. నేను ఈరోజు శ్రీవారి సేవ అంటే ఏప్రిల్ నెలకి శ్రీవారి సేవ స్లాట్ అనేది రేపు అనగా జనవరి ట్వంటీ సెవెన్కి రిలీజ్ అవుతున్నాయి. అలాగే ఏ ఏ సేవలు రిలీజ్ అవుతుంది, ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుంది, ఏ డేట్స్కి రిలీజ్ అవుతుంది అనే దాని మీద చెప్పబోతున్నాను. దానికంటే నాదో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, నాకు ఇంకొకటి అర్థం కావట్లేదు, మన ఛానల్ చాలామంది చూస్తున్నారు వీడియోస్, బట్ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. అదొక్కటే మీరు నేను మీ దగ్గర నుంచి పెద్ద రిక్వెస్ట్గా కోరుకుంటున్నాను. మీరు మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వలన మీలాంటి వాళ్ళకి మరింత మందికి వీడియోస్ అనేది దగ్గర అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకునే ఛాన్సెస్ దొరుకుతుంది. ఏ ఏ దర్శనాలు ఎక్కడ ఎట్లా ఎట్లా ఉన్నాయి అని దాని మీద కూడా చెప్పబోతున్నాను. కాబట్టి దయచేసి మీరందరూ ఎంకరేజ్ చేస్తేనే వీడియోస్ అనేది చాలామందికి దగ్గరలో ఉంటుంది. సార్, లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతున్నాను. అలాగే ఇంకోటి, మనం టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఉంది. ఆ టెలిగ్రామ్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వడం వలన తిరుమల అప్డేట్స్ మీకు తెలుస్తూ ఉంటుంది. క్వశ్చన్స్ చెప్పిన మీరు అడిగిన వెంటనే ఆన్సర్ చేయడం జరుగుతుంది. సరే, మరి చెప్తున్నాను. ఇప్పుడు కొత్తగా శ్రీవారి సేవ యాప్ అనే వెబ్సైట్ అనేది అప్డేట్ చేయడం జరిగింది. ఇంతకుముందు మొబైల్ నెంబర్, పాస్వర్డ్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. బట్ ఇప్పుడు క్యాప్చా కూడా ఎంటర్ చేయాల్సి వస్తుంది. మనం మొబైల్ నెంబర్, పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత కింద క్యాప్చా కూడా ఇవ్వడం జరుగుతుంది. అది ఎంటర్ చేసిన మనం లాగిన్ అవుతాము. అలాగే శ్రీవారి సేవ ఏ డేట్స్కి రిలీజ్ అవుతున్నాయని చెప్తున్నాను. శ్రీవారి సేవ voluntary service general for Tirumala and Tirupati for the month of April two thousand twenty four will be released on twenty seven one two thousand twenty four at eleven A M. Tirumala మరియు తిరుపతికి జనరల్ సేవ అండి. ఆ డేట్ కూడా చెప్తున్నాను. ఈ జనరల్ సేవ అనేది తిరుమల మరియు తిరుపతి జనరల్ సేవ రేపు ట్వంటీ సెవెన్ జనవరి లెవెన్కి ఏం రిలీజ్ అవుతుందండి. అలాగే నవనీత సేవ, నవనీత సేవ ఓన్లీ లేడీస్కి అండి. ఏప్రిల్ నెలకి ఇరవై ఏడో తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు గంటలకి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి రిలీజ్ అవుతుందండి. అలాగే పరకామణి సేవ voluntary service general quota for Tirumala for the month of April two thousand twenty four will be release on twenty seven one two thousand twenty four. Tirumala Parakamani సేవ రేపు మధ్యాహ్నం అనగా ఒంటి గంటకి అంటే వన్ పిఎంకి రిలీజ్ అవుతుందండి. ఇది మీరు జాగ్రత్తగా గమనించగలరు. అలాగే ఏ ఏ డేట్స్కి రిలీజ్ అవుతున్నాయని నేను చెప్పబోతున్నాను చూడండి.
ఏప్రిల్ మంత్లో శ్రీవారి చెప్ చెప్తున్నాను ఫస్ట్ శ్రీవారి సేవ అంటే తిరుమలలో సేవ చేసుకునే వాళ్ళకి చెప్తున్నాను. ఏ స్లాట్ బుక్ చేసుకోవాలో నేను చెప్తున్నాను, ఏ డేట్స్ అనేది చెప్తున్నాను. ఫస్ట్ శ్రీవారి సేవ for the month of April two thousand twenty four dates. Tirumala Monday quota వచ్చేసి డేట్స్ చెప్తున్నాను. Monday quota one eight fifteen twenty two twenty నైన్కి ఉన్నాయండి. Wednesday quota three ten seventeen twenty four ఉన్నాయండి. తిరుపతి శ్రీవారి సేవ తిరుపతి చెప్తున్నాను. Tuesday quota two nine sixteen twenty three thirty. Friday quota five twelve nineteen twenty సిక్స్కి రిలీజ్ అవుతున్నాయండి. అలాగే నవనీత సేవ Wednesday only age limit. Navaneetha సేవ వచ్చేసి త్రీ టెన్ సెవెంటీన్ ట్వంటీ ఫోర్కి రిలీజ్ అవుతుందండి. నవనీత సేవకి ఏజ్ లిమిట్ ఉందంటే thirty six to forty nine years వాళ్ళకి మాత్రమే లేడీస్కి ఈ ఏజ్ లిమిట్ అనేది ఉంది. అలాగే నేను మళ్ళీ చెబుతున్నాను, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, శ్రీవారి సేవ వెబ్సైట్ అనేది అప్డేట్ చేయడం జరిగింది. మీరు మొబైల్ నెంబరు, పాస్వర్డ్ తర్వాత captcha అనేది గ్యారంటీ ఇవ్వాల్సి ఉంటుంది. రేపు నేను చెప్తున్నాను కదండి, పదకొండు గంటలకి శ్రీవారి సేవ సైట్ అనేది రిలీజ్ అవుతుంది సైట్లో. సో మీరు as early as possible ten thirty నుంచి వెబ్సైట్లో ఉండండి. బెస్ట్ ఇంటర్నెట్ వచ్చే ప్లేస్కి వెళ్ళి శ్రీవారి సేవ స్లాట్ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you, thanks for watching Bangaram Logics YouTube channel. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి కోరుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నాను, మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.